ఒక కొడుకును బ్రతికించటానికి గుడి పూపు బొంచెనే ఇచ్చింది మా కేవల తన హృత్పిండెల అని ఏసుక్రీస్తు వారు ప్రభుత్వ పాప రక్షించటానికి ఆ పరి అమ్మకు రక్ష కరివపై ఒక గుండె ఇచ్చాడు అనుకుంటున్నారా కేవలం తాకర హృత్పిండలే బలి భావించిందికి అవయవాలన్నీ దానం చేశాడు అమ్మపై తాను ఒకలే రక్తాన్ని కాపాడండి సర్వస్వ రక్తం ఒక లేట రక్తం ఇవ్వగలరు ఎవరైనా రక్త ఒక ప్యాకెట్ పదే బాంబారే నా పరిస్థితి పెట్టుకున్నాడు ఉంటారు ముకుట పింధమే ఆపణకు అవనత కలేకమ్మ నుండి వచ్చి వాళ్ళన్ని దానం చేశాడండి దాన మరణించ మృత్యు కలే వచ్చే జీవన దగ్గర ఎంత గొప్ప వాడ అండి కేడే మహా అటతి ప్రభుత్వ ఎంత గను కేడే మహా అటెండి